Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
పాలెళ్ళం.
ఏ ఊరు?
ఊరు పేరు చెప్పు. ఇంటికి.
వెల్కిచర్ల, మహబూబ్నగర్ డిస్టిక్, భూత్పూర్ మండల్, వెల్కిచర్ల గ్రామంలో గత 3 రోజుల నుంచి చిరుతపులి ఈ విలేజ్ వెల్కిచర్ల గ్రామానికి అతి దగ్గరలో ఉన్న పశువుల దొడ్లోకి దొరబడి మొన్న సాయంత్రము ఒక దూడను చంపడం జరిగింది. ఈ రోజు, సో గురువారం రోజు నైట్ తెల్లవారితే శుక్రవారం రోజు మార్నింగ్ అవర్స్ లో, ఏం పేరు మలయ్య? సత్తయ్య. చిరుతపులి వాళ్ళ ఇంటి దగ్గర చూడడం జరిగిందంటే అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తాము. ఈయన చిరుతపులిని స్వయాన చూసిండు కాబట్టి ఈయనతో మాట్లాడిస్తాను ఒక నిమిషం.
రెండు చిన్నవి, ఒకటి పెద్దది. ఒకటి పెద్దది, రెండు చిన్నవయ్యా. నా గింతున్నాయి.
చిన్న అంటే?
రెండు గింతున్నాయి, ఒకటి గింతుంది.
అంటే అవి నడుచుకుంటూ పోతుంటే చూసినావా పెద్ద మనిషి?
నా బర్రె తిప్పుకోపోతుంది.
నువ్వు నీ బర్రె ఏం పడి అది పడ్డది.
నా బర్రె దాన్ని నెమ్మడి పడ్డది.
నువ్వు అన్నీ వండుకున్నావు?
ఇంట్లో వన్నా నా బర్రె లేస్తే నేను లేస్తా. సబ్లిని లేచి ఇంకా ఉరుకుతా దాన్ని నెమ్మడి.
ఓకే, అంటే నీ బర్రె కట్టేసుకుని ఉన్నదా?
కట్టేసుకున్నా, తెంపుకున్నా, దాన్ని వెంక పడ్డది.
ఓకే, నీ బర్రె కట్టేసుకుని ఉన్నది, అది తెంపుకున్నది కాబట్టి దాన్ని వదిలేసి వెళ్ళిపోయింది.
వదిలేసి ఆ దగ్గర తిప్పుకుపోయింది.
ఏడా పెద్ద మనిషి, నువ్వు నీ ఇంటి దగ్గరేనా?
ఉంది.
అంటే ఇంట్ల మధ్యలో కూడా వచ్చింది.
ఇల్లు పక్కల కదా.
కాదన్నా, ఈ ఊరు ఇంటి ముందర కట్టేసుకున్నావు బర్రెని?
ముందరనే ఉండే నాది.
అంటే చిరుతపులి ఇంట్లో ఊర్లో కూడా చొరబడ్డది కాబట్టి వెల్కిచర్ల గ్రామస్తులు, చుట్టుముట్టున్న గ్రామస్తులందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.